హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అంగన్వాడీలకు గుడ్ న్యూస్, ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే అంగన్వాడీలకు నెలకు రూపాయలు పదకొండు వేల ఐదు వందల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తుండడంతో వారికి సంక్షేమ పథకాలు వర్తింపజేయడానికి అవకాశం లేకుండా పోయిందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నట్లు సమాచారం. శ్రీకాకుళం నగరంలో మహిళా శిశు సంక్షేమ సాధికారత కార్యాలయంలో సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీలతో ఆమె సోమవారం సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మంత్రి మాట్లాడారు. ఉద్యోగులకు నెలకు కనీసం రూపాయలు పదివేల ఆదాయం ఉంటే సంక్షేమ పథకాలు వర్తింపజేసేందుకు అవకాశం ఉండ ఉండదన్నట్లు చెప్పు చెప్పుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఇక ఈ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు వర్తింపజేయడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. వారి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు చేపడుతుందని తెలియజేశారు. అంగన్వాడీ కేంద్రాల్లో తాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పుకొచ్చారు. ఈ కేంద్రాలకు సరఫరా చేసే కోడిగుడ్లు, పాలు, పౌష్టికాహారం సరఫరా చేయడంలో ఎటువంటి నాణ్యత లోపాలు తలెత్తినా సంబంధిత కాంట్రాక్టర్లను రద్దు చేస్తామని హెచ్చరించినట్లు చెప్పుకోవచ్చు. గిరిజన వసతి గృహాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అన్ని రకాల చర్యలు తీసుకున్నట్లు తెలియజేశారు. ఇక గిరిజన గ్రామాల్లో రోడ్ల నిర్మాణ పనుల్లో ఉత్తరాంధ్ర ప్రథమ స్థానంలో ఉందన్నట్లు చెప్పారు. ఇక డోలీ మోత సహాయంతో వెళ్ళే పరిస్థితి లేకుండా ఇక డోలీ మోత సహాయంతో వెళ్లే పరిస్థితి లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. కార్యక్రమంలో పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ, గిరిజన సంక్షేమ శాఖ D D Annadorai, I C D S P D Vimala, సిడిపిఓలు, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, అదేవిధంగా శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ మిత్రులకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.